Hi friends, welcome to R V channel. దోస్తులు, మా ఛానల్ గిట్ట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు, మర్చిపోకండి. మీ సపోర్టు చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను మరీ మరీ చెప్తున్నా ఫ్రెండ్స్. అందరికీ నా యొక్క నమస్కారాలు. సరే మరి ఛానల్లోకి వెళ్దాం. అగో ఏమైందత్తమ్మా, ఇప్పుడు సంతోషంగా ఉన్నారు? ఇదివరదాకా చూస్తే బాధతో ఎట్లనో ఉంటుంది, ఏమైంది? ఆ ఏం కాలేదే, ఇక మీ అన్నని అట్లనే ఇట్లనే చేసి ఒప్పించినాము. ఒప్పిస్తే ఇక రేపు రాము ఇంటికాడుంటే నేను కూడా ఉంటాను అని చెప్పిండు. ఇక రేపు సాయంత్రం దాకుండి సాయంత్రము సోనిని తీసుకొని పోతాడంట. మళ్ళా పెద్దది నచ్చిన తర్వాత ఇక వదినతోని ఇక అది కూడా ఇన్నే వచ్చి ఇన్నే ఉంటుంది, వదినే పోయేదాకుంటుంది ఇక. ఓయమ్మో ఈ రోజు కూడా ఉంటుందా ఇది? సరే ఉంటే ఉండని, కానీ ఇప్పుడు ఆమె వచ్చేదాకా, ఆమె వచ్చిన తర్వాత మళ్ళీ ఈమె కూడా ఉండి ఆమె పోయేదాకా ఉంటుందంట. ఇక నాకు గోసనే ఉన్నది నాయన. అగో ఏమైందే గిడ మాట్లాడుతుంటే గట్టుమలుగుతీవి? ఆ ఏం లేదత్తమ్మా, ఇగో ఈరోజు నైట్కి ఏం కూర వండాలా అని ఆలోచిస్తున్నా. ఆలోచనల పడి మీ మాటలే వినలేను, ఏమంటున్నారో ఏమో మీరు. ఇక కూర ఉంది కదనే, అది వాళ్ళిద్దరు మట్టుకు అవుతుంది, మనము ఏదైనా కూర వండుకుందాము. ఇక రేపు అయితే ఇక ధూమ్ ధామే. ఓసి నీ ముఖం మాడ, ధూమ్ధామ్ నీకే నాకు కాదు, ఎందుకంటే అన్నీ చేసి పెట్టాలి, నాకు ఉన్నదిరనైనా గోస ఒకటా రెండా, ఇక అన్నీ చేసి పెట్టి అందియాలే, వడ్డించాలే, నా నడుము ఇక ఉంటుందో ఊడిపీకుతుందో. అవునత్తమ్మా, అవునవును. ఇక రేపు ఇక ఉండి ఇక రేపు సాయంత్రం గట్లా పోతారు పోతారు కావచ్చు ఇద్దరు. ఇక మళ్ళా పెద్దది నచ్చేదాకా రాదిగా బిడ్డే. జరా రేపు దానికి ఇష్టమైన జరా చెయ్యి బిడ్డ, అది జప్పుని చెయ్యు, లేట్ చెయ్యకు, జర పొద్దున్నే లేవు. చేస్తానే చేస్తా, ఎందుకు చెయ్యను, పొద్దుగాలలే లేస్తా నేను, బర్రెలు అన్నట్టు అంటారు తల్లి బిడ్డలు, మళ్ళీ నన్ను పొద్దుగాల లేవమంటారు. ఏం చెప్పాలి ఇక వీళ్ళకి? నాకు మెలకొస్తుందో రాదో అత్తమ్మ, మీరే లేపుండిగా పొద్దుగాల, సరేనా అత్తమ్మ? ఇది కావాల్సుకొని అనబట్టే. ఇగో పొద్దుగాల నువ్వు లేస్తావు కదనే, నువ్వు లేచినాక ఒక గంట మొదలు. సరే అత్తమ్మ.
హాయ్ బావా, ఎట్లున్నావు? బాగున్నావు బావా?
ఆ నమస్తే నమస్తే. ఇంటికొస్తే అన్నుండడు, తమ్ముడు ఉండడు. అన్నకి తమ్మునికి బావ కనిపిస్తే కదా నోయ్.
ఏ అట్లేం లేదు బావా. తిన్నారా బావా మరి? ఎప్పుడు వచ్చిర్రు?
పొద్దున్నే వచ్చిన నోయ్. ఇగో తిని ఇప్పుడే బయటకు వచ్చిన, నువ్వు కనిపిస్తివి. ఏం చెప్పాలి? ఆ బావకి మర్యాద ఇచ్చుడు తెలియదు, ఏం తెలియదు. ఫోన్ చెయ్యరు, ఏం చెయ్యరు. నువ్వంతకే ఉన్నావు, మీ అన్న అంతకే ఉన్నాడు. ఇక నాకు ఎట్లా రాబుద్ది అవుతుంది చెప్పిగా.
ఏ గట్ల అనుకోవద్దు బావా. ఇక నేనంటే ఇక చదువుకుంటున్నా, ఇక ఈ ఇయర్ ఒక్కటి కంప్లీట్ అయిపోతే ఇక నెక్స్ట్ ఇయర్ జాబ్ వస్తుంది. అన్నయ్య ఇక బిజీగానే ఉంటాడు, మీకు కూడా తెలుసు కదా. ఇక సండేస్ ఒకటే వీక్ ఆఫ్ ఉంటుంది అన్నయ్యకి. ఇక బిజీ షెడ్యూల్ అయిపోయింది కదా బావా, అట్లా అయ్యి మీరు ఎందుకు రారు? మీరు బరాబర్సే రావాలి.
ఈరోజు పోదాం అనుకున్నాం. ఇక రేపు మీ అన్న ఇంట్లోనే ఉంటాడంట. ఇక రేపు ఒక్కరోజు ఉండి సాయంత్రం గట్ల పోతాం బొమ్మర్ది.
ఏ ఉండండి బావా, ఒక రెండు రోజులు ఉండురు కానీ నేను కూడా ఇంట్లోనే ఉంటుంది, నీకంటే కొన బావా. రేపు మంచిగా పార్టీ చేసుకుందాం బావా మనం మరి.
సరే బొమ్మర్ది, ఇక గిడా గిందకు పోయేసి వస్తా.
సరే బావా, త్వరగా రండి.
సరే సరే.
బావ ఎంత మంచిగా మాట్లాడతాడు నిజంగా. బావ దొరుకుడు మా అదృష్టం. బావ ఎంత మంచోడంటే నిజంగా మా అక్కకి మంచిగా చూసుకుంటాడు. మళ్ళీ మాతో కూడా మంచి కలిసిమెలిసి ఉంటాడు. ఎంత ఓపికనో బావకి. కానీ పెద్ద బావ డేంజర్, కానీ ఈ బావ చాలా మంచోడు.
ఆగో నువ్వెప్పుడు వచ్చినావురా చిన్నోడా?
ఇక బావ పొద్దున్నే వచ్చిందంట కదమ్మా, ఇక ఉంటా ఉంటాను అక్కని తీసుకోపోదామంటే ఇక అత్తమ్మ అక్క ఒకటే పని అంటున్నారు ఉండమని అని అన్నాడు. రేపు అన్నయ్య ఉంటాడంట కదా ఇంట్లో, ఇక నేను కూడా ఇంట్లోనే ఉంటాను. రేపు బావ మంచిగా చూసుకుంటాం.
చూసుకోండి బిడ్డ చూసుకోండి, మంచి కలిసిమెలిసి ఉంటే నాకు కూడా సంతోషం కదా బిడ్డ.
కానీ బావ ఎంత మంచోడమ్మా, పెద్ద బావ కంటే వెయ్యి రెట్లు మంచోడే చిన్న బావ.
మంచోడే మంచోడే బిడ్డ, మంచిగా ఉంటే అంతే చాలు కదా. ఇక అక్కలు మంచిగా ఉంటే మనకు అంతకంటే మించింది ఇంకేం కావాలి బిడ్డ చెప్పు. ఆగో శివ, నువ్వెప్పుడు వచ్చినావు శివ?
ఇప్పుడే వచ్చిందాను వదినా. తినా వదినా?
తిన్నాను, తిని ఇగో ఇప్పుడే బాసన్లు గిట్ట దోమేసి అన్నీ సర్దేసి ఇక వచ్చిన ఈడికి.
అవునా, ఇగో అమ్మ నేను మాట్లాడుకుంటున్నాం వదినే, అక్క లక్ బావ మంచోడు, చిన్న బావ పెద్ద బావకున్నంత కోపం లేదు అని అనుకుంటున్నాం.
అవును శివ, అన్నయ్య చాలా మంచోడు, చాలా బాగా చూసుకుంటాడు వదినని. అవునే, ఇక అందరి జీవితాలు మంచిగా ఉన్నాయి. ఇక వీనికి వచ్చే భార్య కూడా మంచిగా వస్తే బాగుండు, గదొకటే కోరుకుంటున్నానే. ఏ ఏం ఫికర్ చేయకండి అత్తమ్మ, మంచినే దొరుకుతుంది. శివ మంచి మనసుకి మంచి భార్య వస్తుంది. ఏమంటావు శివ?
మంచిగా వస్తుందిలే వదినే, టెన్షన్ పడకండి, మంచి అమ్మాయిని చేసుకుంటా తీయండి.
పిస పోరడేంది, కొంపదీసిగా పిల్ల మనసులు ఉన్నది అయ్యింది, ఆ పిల్లని పట్టుకురాడు కదా. నా కొడుకు మంచిగా జాబ్ చేసి ఇక మంచిగా మంచిగా రిచ్ కోడల్ని తెస్తాడే తెస్తాడే తెస్తాడు, మంచి కోడల్ని తీసుకొని వస్తాడు. ఇక దాన్ని చూసి మురుద్దు కానీ.
సరే వదిన, మరి నేను లోపలికి వెళ్తాను, కొంచెం వర్క్ ఉంది.
ఇంకా సవిత వాళ్ళ ఇంటి దాకా పోయి వస్తాను, నువ్వు లోపలికో. సరే అత్తమ్మ. అమ్మ రెండు రోజుల నుంచి ఫోనే చేస్తలేదు, ఒకసారి అమ్మ కన్నా ఫోన్ చెయ్యాలి. రింగ్ అవుతుంది, ఇంకా ఫోన్ ఎత్తుతలేదు, ఏమై ఉంటుంది? హలో హలో అమ్మా, నేను సీతను మాట్లాడుతున్నా, మంచిగా ఉన్నావా అనే? ఏమైందమ్మా ఫోన్ చేస్తలేవు, ఏం లేదు? రెండు రోజులు అవుతుంది ఫోన్ చేయక నువ్వు. మీ ఆడబిడ్డ వచ్చిందన్నావు కదా బిడ్డ, ఇక నువ్వే మస్తు పనులు ఉంటావు అని చెయ్యలేను. ఇక బాపు కూడా ఫోన్ చేయి బిడ్డకు అని అనలేను. ఇక బాపు కూడా సాయంత్రం గట్లా బిడ్డకి ఫోన్ చేద్దాము అని అన్నాడు. తిన్నావా బిడ్డ, మంచిగా ఉన్నావా, అందరు బాగున్నారా, అల్లుడి గిట్ట బాగున్నాడా బిడ్డ? అంత మంచిదే అమ్మా, ఇక నువ్వే ఫోన్ చేయలే అని నేనే రంది పడుతున్నానమ్మా. ఏం బాధపడకు బిడ్డ, నేను అప్పుడు ఇప్పుడు చేస్తుంటే ఇక మీ ఆడబిడ్డ ఉంది, ఇక నీకు మస్తు పని అవుతుండొచ్చు అనేసి నేనే ఫోన్ చేయలేను మమ్మీ. ఏం బాధపడకు, చేస్తాను తీయు, సాయంత్రము బాపు వచ్చిన తర్వాత బాపు నేను కలిసి మాట్లాడతాము. సరే అమ్మా, తమ్ముడు మంచిగా ఉన్నాడా అని, చెల్లె పోతుందా కాలేజ్కి, మంచిగా ఉందా అని మరి?
మంచిగా ఉండు బిడ్డ, అందరం మంచిగా ఉన్నాము, నొప్పికలు పడకు, నిమ్మలంగా ఉండు, టైంకి తిను, సరేనా బిడ్డ? మీ ఆడబిడ్డ వెళ్ళిపోయినాక నువ్వు కూడా పెద్ద ఆడబిడ్డ వచ్చినప్పుడు రా బిడ్డ, వచ్చి రెస్ట్ తీసుకో మమ్మీ. సరే అమ్మా, నేను కూడా ఇక గట్టనే అనుకుంటున్నా. ఇక ఆమె వచ్చినాక నేను కూడా వస్తానమ్మా, ఒక ఆమె వచ్చినాక ఒక రెండు రోజులు ఉండి ఇక వస్తా నేను కూడా. సరే బిడ్డ, మరి ఉంటా, సాయంత్రం ఫోన్ చేస్తా. బాపును చెల్లి తమ్ముడు వచ్చినాక అందరం కలిసి చేస్తాం, సరేనా బిడ్డ? సరేనే అమ్మా, సరే మరి ఉంటా. మరి మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Please support me, follow me. దోస్తులు. మరి మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఏమవుతుందో మళ్ళీ చూద్దాం. బాయ్ దోస్తులు, అంతవరకు ఇక రాముని రేపు చూద్దురు కానీ.